శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతిదిన క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతి వేకుజామునే మీ కొరకు సిద్ధపరిచి దైవ సందేశాలను ప్రభు పాదాల దగ్గర సిద్ధపరుస్తున్న ఆ జ్ఞానాన్ని ఇస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. శ్రోతలకు నా నిండు మనసు కృతజ్ఞతలు. నిజంగా మీరు చేస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ వంటి ఈ మహత్కరమైన శుభప్రదమైన కార్యాలకి ఈ సోషల్ మీడియా రంగంలో తనదైన ఒక శైలిని కనపరుచుకుంటూ అనేక సబ్స్క్రైబర్స్, వ్యూస్ ద్వారా మీరు ఇస్తున్న ఈ ఆదరణ, ప్రజాదరణ బట్టి కృతజ్ఞతల్ని. రండి, ఈ పూట ప్రభు పాదములు ఎదుట దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము పదమూడో వచనం. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. యెహోవా శూరుని వలె బయలుదేరెను, యోధుని వలె ఆయన తన ఆసక్తి రేపుకొనును. ఆయన హంకరించుచు తన శత్రువులను ఎదిరించును, వారి ఎదుట తన పరాక్రమము కనపరుచుకొనును. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ప్రవక్త అయిన యెషయా ఇజ్రాయేల్ పక్షమున ఈ మాటలు ప్రవర్తిస్తున్నాడు. ఆయన నోట వచ్చిన ప్రవచనాల్లో ఒకటి, దేవుడు శూరుని వలె బయలుదేరాడు అనే మాటను ప్రస్తావించాడు. మనిషి జీవితంలో ప్రతిరోజు యుద్ధం. యోబు గ్రంథం ఏడు ఒకటిలో భూమి మీద మనిషి యొక్క కాలం యుద్ధకాలమని. యుద్ధానికి గల కారణం దేనికి అంటే యాకోబు నాలుగో అధ్యాయంలో వారు యుద్ధానికి గల కారణాలు ఏంటో అక్కడ చెప్పాడు. మనిషిలో కక్షలు, విభేదాలు, స్వార్థపూరితం ఎక్కువైపోవడం వల్ల మనిషి ఏం పొందుకోవాలో వాటిని పొందుకోలేకపోతున్నాడు. మీలో యుద్ధాలు, పోరాటములు దేనివల్ల కలుగుచున్నవి? మీ అవయవంలో పోరాడు మీ భోగేచ్ఛ నుండియే కదా. మీరు ఆశించున్నారే కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేదురు, మచ్చర పడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధం చేదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమే వినియోగించుటకే దురుద్దేశముతో అడుగుచున్నారు కనుక మీకేమీ దొరకట్లేదు. చూసారా, మనిషి జీవితం యుద్ధకాలంగా ఎలా మారిపోయిందో.
క్రైస్తవ జీవితంలో మనిషి యొక్క అవివేకత్వము, భోగ ఆశలు, శరీరం మీద కోరికలతో ప్రతినిత్యం శరీరం ఆత్మ యుద్ధం చేసుకుంటూనే ఉంటున్నాయి. కొన్ని రకాలైన యుద్ధాలు ఉన్నాయి. ఒకటి శరీరం ఆత్మ, రెండు దేవుడు సాతానుడు, మూడవది లోకం ఆత్మీయత. ప్రియులారా, ఈ యుద్ధ కాలంలో దేనికయ్యా అంటే వారి భోగేచ్ఛలు, వారు అవయవాల మీద కోరికలతో ప్రతిరోజు యుద్ధం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జరిగే యుద్ధం దేవుని ప్రజలకును సాతానుకిని. ఈ యెషయా ప్రవక్త ఇశ్రాయేలు పక్షమున మాట్లాడుతూ, మీరు బబులోను చెరలో ఈ పుస్తకం రాయబడింది కనుక బబులోను చెరసాలలో మిమ్మల్ని విడిపించుటకు దేవుడు బయలుదేరాడు. ఎలా బయలుదేరాడంట? శూరుని వలె బయలుదేరాడు అంటున్నాడు. ఈరోజు అందుకని మన తమ్నైల్లో కూడా ఎందుకు ఈ తమ్నైల్ పెట్టానంటే, దేవుడు బయలుదేరాడు. ఎలా బయలుదేరాడు అంటే శూరుని వలె బయలుదేరాడు. నిజమండి, మన దేవుడు చేతులు ముడుచుకుని కూర్చునే దేవుడేం కాదు. ఎవరినైనా పంపించి నేను కాపాడతానులే అనేవాడు కాదు. మన దేవుడు ఎవరో తెలుసా అండి? నీ పక్షమున యుద్ధము చేయు యెహోవా. యెహోషువ గ్రంథం ఐదో అధ్యాయం చివరి వచనాలు చదివితే, నువ్వు ఎవరి పక్షమున ఉన్నవాడు అని చెప్పి యుద్ధ వస్త్రాలు ధరించిన ఆ వ్యక్తిని అడిగినప్పుడు, నేను సైన్యములకు అధిపతి యెహోవా యొక్క దూతను, నేను నీ పక్షము లేను, అవతల పక్ష వారి శత్రు పక్షము లేనని చెబుతూ ఒక చక్కని మాట చూడండి. ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో, యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచిండుట యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నువ్వు మా పక్షంలో ఉన్నవాడువా, మా విరోధుల పక్షంలో ఉన్నవాడువా అని అడగగా అతడు, కాదు, యెహోవా సైన్యాధిపతిగా నేను వచ్చి ఉన్నాను నేను. యెహోవా నేలమట్టు యెహోషువ నేలమట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, దేవుని పక్షమున వచ్చిన దూత. మన దేవుడు ఎవరో తెలుసా అండి? తన ప్రజలైన ఇశ్రాయేల్ పక్షమున నిలబడి తన దేవునికి విజయాన్ని ఇవ్వడానికి బయలుదేరిన యెహోవా దూత. ఆయన బయలుదేరాడంట. ఎలాగా? శూరుని వలె. నిజంగా క్రైస్తవ జీవితంలో కనుక మనుషులు మనిషి కోసం, సాటి మనిషి కోసం రాని దినాలు, బంధుత్వం రక్త సంబంధం ఉన్నప్పటికీ కూడా మన కొరకు ఈరోజు హాస్పిటల్కి కానీ, పోలీస్ స్టేషన్కి కానీ, ఆఖరికి ఆసుపత్రికి కానీ, కోర్టుకు కానీ రాలేని పరిస్థితి.
అరే నేను ఆపదలో ఉన్నాను, నాకు సహాయం చెయ్యి అంటే నాకే ఎక్కువ పనులు ఉన్నాయి, నేను ఇప్పుడు నేను ఎలా రాగలను అనే దినాలు ఇవి. స్వార్థము, విదేశ యొక్క ఎవరికి వారు స్వార్థపూరితమైన విధ విధేయతలు ఉండడం వల్ల మనుషులు ఇంకో మనిషికి సహాయం చేయలేని దినాలకు వచ్చేస్తాం. కానీ మన దేవుడు ఎవరో తెలుసా అండి? నీ కొరకు నా కొరకు ఈరోజు శూరుని వలె బయలుదేరుతున్నాడు. నిజంగా దేవుడు బయలుదేరితే ఎలా బయలుదేరుతాడో దాని కింద వచనాలను రాశాడు. చూడండి ఏమంటున్నాడు ఆయనంటే, సూర్యుని వలె బయలుదేరితే ఏం జరుగుతుంది అని అంటే, ఆయన యోధుని వలె ఆయన తన ఆసక్తిని రేపుకొను అంటున్నాడు. ఒక యోధుడు లాగా, యుద్ధ నైపుణ్యం కలిగిన వ్యక్తిలాగా, వెనకంజి వెయ్యని యోధుని వలె సమర్పణ కలిగి, ఏమంటే యోధుడు అనే మాటకు వచ్చేటప్పటికి చాలాసార్లు రాజుగారికి ఒక దేహ సంరక్షణ అధిపతులు ఉంటారు. ఆయన కొన్ని మిలిటరీ ఆర్మీ వంటి వారు ఉంటారు. వీరు దేనికో తెలుసా? అన్ని చోట్ల వీరు యుద్ధం చేయరు. వారు ఎప్పుడు వస్తారు అంటే, సాటి సామాన్య సైనికులు మేము గెలవలేం అని చేతులు ఎత్తేసి ఖచ్చితంగా రాజుకు అపాయము ప్రాణానికి అని తెలియగానే ఈ దేహ సంరక్షణ అధిపతులు ఉంటారు. ఈ special army to the king. వీళ్ళు బాగా బలిష్ఠులు, బలవంతులు. ఒక్కొక్క సైనికుడు పది వంద మందితో సమానంగా వాళ్ళు కనబడుతూ ఉంటారు. ఈ సైన్యం only especially for the king, రాజుగారికి మట్టికే వీళ్ళు బయలుదేరుతూ ఉంటారు. ఇప్పుడు దేవుడు బయలుదేరాడంట శూరుని వలె. ఆయన ఎలా బయలుదేరాడు అని కనుక మనం ఆగి ఆలోచిస్తే, ఆయనంట యోధుని వలె ఆసక్తి రేపుచు. చూడండి, ఆ స్పెషల్ ఆర్మీ ఇక ఏది అడ్డొచ్చినా పట్టించుకోదు, చీల్చి చెండాడుతుంది అంటారు చూడండి. అటువంటి యోధుని వలె, వెనకంజు వెయ్యని యోధుని వలె ఆసక్తి, రోషం, ఉక్రోషం, దేని చేతనైనను నేను రాజుని గెలిపించాలి, దేని చేతనైనను నేను రాజుకు విజయాన్ని ఇవ్వాలి అనే ఆలోచన, ఆసక్తి అతను ఏం చేస్తుందంటే వెనకంజు వేయకుండా రాజు కొరకు అవసరమైతే యో ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడే ఒక బలిష్టమైన సైన్యంగా ఈ సైన్యం ఉంటుంది. అందుకని దేవుడంట నీకు ఎలాగైనా విజయాన్ని ఇవ్వడానికి అవతల వ్యక్తి ఎలాంటి వాడైనా, అతనికి మించిన శక్తులున్నా, అతనితో సరి సమానుడైనా, అసలు ఎవరైనా సరే ఒక యోధుని వలె ఆసక్తి రేపే ఒక అనుభవం కలిగిన వ్యక్తిలాగా, శక్తిలాగా యోధుని వలె ఆయన బయలుదేరుతున్నాడంట. ఆ ఆసక్తి అతను రేపుతుందంటండి. ఇంకా రెండో అనుభవం ఏంటో తెలుసా? ఆ యోధుని వలె ఉన్నవాడు హంకరించుచు బయలుదేరుతాడంట. ఇక ఆ వ్యక్తి అరుస్తాడంటే అరుపులు, వేసే ప్రతి ఆయుధపు అడుగులు కానివ్వండి, వేసే ప్రతి అడుగులో ఒక ధ్వని.
తిప్పే ఆ ఆయుధము యొక్క మలింపు స్టైల్లో ఒక తెగింపు ఉంటుంది. అతడు నడుస్తూ ఉంటే అతడు నోటంట వచ్చి అతడు వదిలే ప్రతి గాలి శబ్దం హంకానాదం చేస్తున్నట్లుగా ఒక యుద్ధ భూమిలో అడుగు పెడుతున్నప్పుడు ఒక గుర్రం ఎలాగైతే ఒక రక్తాన్ని చూసి ఆవేశంతో బయలుదేరుతుందో, ఈ యోధుడంట ఆసక్తి రేపడమే కాదు, హంకరించ మంచి బైబిల్ చెప్తుంది, హంకరించుచు అరుస్తూ బయలుదేరుతాడంట. అరుపు అనగానే మనం ఒకసారి ఆగి ఆలోచించాలి. ఒక వ్యక్తి ఎందుకు అరుస్తాడు యుద్ధం చేసినప్పుడు కానీ, లేదా ఫైట్ చేసినప్పుడు కానీ, కున్ఫు చేసినప్పుడు కానీ అంటే, ఆ అరుస్తున్నప్పుడు అంట ఆ శక్తి ఆ చేతుల్లోకి, తను పట్టుకున్న ఆయుధంలోకి, తన పిడుకుల్లోకి శక్తి వస్తుందంట. ఆ అరుస్తూ గుద్దే గుద్దుంది చూడండి, మామూలుగా గుద్దేదానికంటే టెన్ టైమ్స్ పది రెట్లు శక్తిని పుంజుకొని ఆ అరుపు వల్ల ఆ పిడికిలకి శక్తి వస్తుందంట. అందుకని చూడండి, కున్ఫు చేసినప్పుడు కానీ, మార్షల్ ఆర్ట్స్ చేసినప్పుడు కానీ, కరాటే చేసినప్పుడు కానీ హా హా అని అరుస్తూ ఉంటారు, అరిపిస్తారు. ఎందుకంటే నేను కూడా ఓ రెండు మూడు నెలలు ట్రైనింగ్ తీసుకున్నాను చిన్నప్పుడు ఏదో సరదాగా. అప్పుడు అరవమనేవారు. అరవడం వల్ల ఒక శక్తి పిడికిలకు వస్తుందని చెప్పేవారు అనమాట. అప్పుడు అనిపించింది, ఈ యోధుడు బయలుదేరినప్పుడు ఆ శక్తే కాదు, హంకరించుచు ఎదుటివాడు ఈ నరిచే అరుపులకి సగం చచ్చిపోయిన వాడితో అవుతాడు. ఏమిటి, సింహం మన దగ్గరికి వచ్చి అరిస్తే ఎలా ఉంటుంది? సింహగర్జన. ఈ యోధుడు బయలుదేరుతుంటే అతని యొక్క గర్జన సింహ గర్జన వలె ఒక హంకరించుచున్న అనుభవాన్ని చూస్తుంది. ఇక మూడోది అక్కడ రాయబడుతుంది, ఆ యోధుడు ఎలా బయలుదేరుతాడంటే శత్రువులను ఎదిరించిన వాడులాగా. ఇంకా బైబిల్ దాని కింద ఉంటుంది, వారి ఎదుట తన పరాక్రమమును కనపరుచుకొనును. పరాక్రమవంతుడిగా బయలుదేరుతాడు. ఆయన పరాక్రమం, ఆయన విల్లు విద్య, ఆయన కత్తి సాము యుద్ధంలో కనబడుతుంది. మన టాలెంట్, మన శక్తి, మన నాలెడ్జ్ మన టాలెంట్లో కనబడుతున్నట్లు ఈ యోధుని యొక్క టాలెంట్ ఆ ఎదుట ఉన్న శక్తి, శత్రువు యొక్క యుద్ధం చేసినప్పుడు ఈ వ్యక్తి చేస్తున్న ఆ నైపుణ్యత ఏదైతే ఉందో పరాక్రమము, అది ఆ శత్రువు గుర్తించేటట్లుగా, మో వీడితో మనం పెట్టుకోలేం, వీడు చాలా పరాక్రమవంతుడు, వీడు వేసే ప్రతి అడుగు ప్రతి చప్పుడు నాకు వణుకు పుట్టిస్తుందని చెప్పి ఎదుటి వ్యక్తి అర్థం చేసుకునే అంతలాగా తన పరాక్రమాన్ని చూపిస్తాడంట. ఈరోజు ఒక శుభవార్త ఏంటో తెలుసా? మన దేవుడు నీ కోసం బయలుదేరాడండి. శూరుని వలె బయలుదేరాడు. ఆయన బయలుదేరితే కలిగే అనుభవాలేంటి? యోధుని వలె ఆ శక్తి రేపడం, ఒక యోధుని వలె హంకరించుచు అరుస్తూ శత్రువులోనికి వెళ్ళడం, ఒక యోధుని వలె శత్రువుకు తన పరాక్రమాన్ని కనపరచడం. దాంతో విజయం మన వైపు, శత్రువు సర్వనాశనము, అపజయం వారికి కలుగుతుంది.
ఈరోజు శత్రువైన సాతాను జీవితంలో కూడా దేవా నాకు నా పక్షాన బయలుదేరు అని నువ్వు అడగగలిగితే మన దేవుడు బయలుదేరే దేవుడు. ఆయన నీతో బయలుదేరితే విజయం నీదే. గనుక ఆయన బయలుదేరాలి అంటే ఈరోజు మనం ప్రభువుని అడగాలి, ప్రభువా నాకు సహాయం చేయి, నీ పరాక్రమము, నీ యొక్క యోధుని లక్షణము, సూర్యుని లక్షణం నాతో బయలుదేరాలి ప్రభువా నువ్వు అడగగలిగితే, సిలువలో నీ కొరకు నా కొరకు కార్చిన రక్తం, ఆయన శరీరం రక్తమాంసములు నీ కొరకు బయలుదేరబోతున్నాయి. ఆయన సిలువ యాగము ఆ యొక్క తెరలో అని పిలువబడుతున్న ఆయన దేహము గుండా బయలుదేరుతుండగా ఒక గొప్ప విజయాన్ని మనం చేకూర్చులాగున రండి ప్రార్థన చేసుకుందాం. మహాపర పరిశుద్ధుడా, ప్రేమమయ్య, నీకే వందనాలు. మీరు శూరుని వలె బయలుదేరితే కలిగే అనుభవాలను మేము నేర్చుకున్నాం. విన్న ప్రతి మాట ఆత్మీయ జీవితాన్ని స్థిరపరిచి కట్టేటట్లుగా సహాయం చేసి శత్రు మీద విజయాన్ని సంపాదించే కృపను గ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.